హలో ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? అంతా క్షేమం అని చెప్పేసి భావిస్తున్నాను. I'm very fine. ఇక ఈ వీడియో ఏంటంటే వెరీ షార్ట్ కట్లో ఇంట్రాడే ఎవరైతే ట్రేడ్ చేస్తున్నారో లేకపోతే ట్రేడ్ చేయాలనుకుంటున్నారో దీన్ని వెరీ సీరియస్గా తీసుకోవాలనుకుంటున్నారో ప్రాబ్లం ఏంటంటే ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఇంట్రాడే ట్రేడింగ్ చేయాలి అనుకుంటే కొన్ని విషయాలు అనేది మనం డీప్గా అండర్స్టాండ్ చేసుకోవాలి. సో మనం చాలా ఇండికేటర్స్ కానీ టూల్స్ కానీ యూజ్ చేస్తాం, లేకపోతే ఓపెన్ ఇంట్రెస్ట్ ఇండి ఇండికేటర్స్ అంటే లైక్ మూవింగ్ యావరేజ్. చాలామంది నైన్ ట్వంటీ వన్ ఎక్కువగా యూజ్ చేస్తారు. కొంతమంది ఏంటంటే nine ten, ten twenty, whatever the combinations use చేయడం జరుగుతుంది. సూపర్ ట్రెండ్, మ్యాక్డీ, లేకపోతే trend line, central pivot range, C P R and simple pivots, camarilla of pivots, ఇవన్నీ కూడా యూజ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు కొంతమంది ఏంటంటే స్మార్ట్ మనీ కాన్సెప్ట్స్, ఎస్ఎంసి అంటాం కదా, ఇవేంటంటే ఇవన్నీ కూడా వర్కౌట్ అవుతాయి. డెఫినెట్గా ఇవన్నీ వర్కౌట్ అవుతాయి. But same setup, same indicator, same concept ఏంటంటే మరొక రోజు ఫెయిల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సేమ్ సెటప్, ఓకే, ఒకరోజు సూపర్ బ్యూటిఫుల్ ట్రేడ్ వస్తుంది మనకి, like hundred points, two hundred points target కూడా ఇచ్చిన సందర్భాలు ఉంటాయన్నమాట. ఆ సేమ్ సెటప్, సేమ్ కాన్సెప్ట్ అనేది మరుసటి రోజు అవతల రోజు డెఫినెట్గా ఆ యొక్క రిజల్ట్స్ అనేది రాకపోవచ్చు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇండికేటర్స్ కానీ కాన్సెప్ట్స్ కానీ మారవు. బట్ మారేది ఏంటంటే మార్కెట్లో ఈ యొక్క బయర్స్ సెల్లర్స్ యొక్క ఇంట్రెస్ట్ అనేది మారుతుంది. దీన్ని మనం ట్రాకింగ్ అంటాం అనమాట. అంటే మనం ఏం చేయాలి అంటే ఈరోజు బయర్స్ స్ట్రాంగ్గా ఉన్నారా, లేకపోతే బయర్స్ కంట్రోల్లో మార్కెట్ ఉందా, బయర్స్ యాక్టివేట్ అయ్యారా, లేకపోతే సెల్లర్స్ కంట్రోల్లో మార్కెట్ ఉందా, సెల్లర్స్ యాక్టివ్ అయ్యారా యాక్టివేట్ అయ్యారా అనేది కూడా మనం యాడ్ చేసుకోవాలి. సో సింపుల్గా ఏంటంటే మనం ఇండికేటర్స్ని చూస్తాం, ట్రాక్ చేస్తాం. వాటితో పాటుగా ఎప్పుడైతే ఈ యొక్క బ బయర్స్ సెల్లర్స్ యొక్క యాక్టివిటీని కూడా మనం చాలా క్షుణ్ణంగా పరిశీలన అనేది చేస్తామో అప్పుడు థింగ్స్ అనేది డిఫరెంట్గా ఉంటాయన్నమాట. అప్పుడు ఆ ఇండికేటర్స్లో ఉన్న లోపాలు మనకు తెలుస్తాయి, అవి ఎప్పుడు వాడకూడదు, ఎప్పుడు వాడాలి. Okay, so for example Fibonacci అనేది మనం తీసుకున్నాం అనుకోండి, స్టాక్ అప్ ట్రెండ్లో కంటిన్యూస్గా పైకి వెళ్తూ ఉన్నప్పుడు ఎవ్రీ పుల్ బ్యాక్ దగ్గర మనం బయింగ్ ఆపర్చునిటీ అనేది తీసుకుంటాం. ఓకే, సో ఆ బయింగ్ ఆపర్చునిటీ కోసం ఫిబొనాకి టూల్ అనేది యూస్ చేస్తాం. ఆ ఫిఫ్టీ పర్సెంట్ కానీ సిక్స్టీ వన్ పాయింట్ ఎయిట్ దగ్గరికి రాగానే మనకి క్యాండిల్ స్టిక్స్ని బట్టి ఎంట్రీ తీసుకుంటాం. అది స్టాక్ అనేది అప్ ట్రెండ్లో ఉన్నప్పుడు. అదేవిధంగా స్టాక్ డౌన్ ట్రెండ్లో ఉందనుకోండి, ఈ ఫిబొనాకి కాదు కదా ఏది పనిచేయదు, ఆర్ఎస్ఐ పనిచేయదు, మ్యాక్డీ పనిచేయదు, ఓపెన్ ఇంట్రెస్ట్ ఏది పనిచేయదు. సో ఇప్పుడు ట్రెండ్ మారింది అని మనకి ఎప్పుడైతే మనం గ్రహిస్తామో అది గేమ్ చేంజర్ అనమాట. ఇది గ్రహించినంతకాలం మనకి ఎన్ని టూల్స్ ఉన్నా సరే, మనకి ఎన్ని ఇండికేటర్స్ ఉన్నా సరే వాటిని వాడటం అర్థం కావట్లేదు మనకి. అవి తెలుసు, అవి అంటే డీప్గా తెలుసు, ఫిబొనాకి అంటే తెలుసు, మూవింగ్ యావరేజెస్ తెలుసు, ఓపెన్ ఇంట్రెస్ట్ తెలుసు. బట్ ఆ యొక్క మార్కెట్లో ఉన్న సెంటిమెంట్ అనేది ఏదైతే ఉందో, మార్కెట్ని ఎవరు డ్రైవ్ డ్రైవ్ చేస్తున్నారు అనేది మనం గన పరిశీలన చేయ చేయలేనప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా మనకి రిజల్ట్స్ అనేది రావు. సో ఇక్కడ మనకి డెఫినెట్గా టెక్నికల్ అనాలిసిస్ అండ్ టూల్స్ మీద అవగాహన ఈ రెండు ఉండటంతో పాటుగా నెక్స్ట్ ఏంటంటే మార్కెట్లో ఎవరు స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ ఎవరు వీక్గా ఉన్నారు అనే దాన్ని కూడా ట్రాక్ చేయటం అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే దీన్ని మనం ఫోకస్డ్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటామో, కంటిన్యూస్ అబ్జర్వేషన్ అనేది డెఫినెట్గా దీనికి కావాలి. ఓకే, దానికోసం చాలా టైం పడుతుంది మనం, ఎందుకంటే ఒక రోజులో అయ్యేది కదా, ఎందుకంటే వాళ్ళు డైనమిక్గా చేంజ్ చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మార్కెట్ చూసుకున్నట్టయితే ఫస్ట్ హాఫ్ పై పైకి వెళ్ళింది, దాని తర్వాత ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ టచ్ చేశారు. టచ్ చేసిన తర్వాత ఏంటంటే అక్కడ ఉండి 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 ఒక్కసారిగా షార్ప్గా కిందకి రావడం అనేది జరిగిందనమాట. సో మార్నింగ్ వెళ్ళేటప్పుడు బాయర్స్ యాక్టివిటీని మనం అబ్జర్వ్ చేయాలి, అదేవిధంగా వాళ్ళు కిందకు వస్తున్నప్పుడు ఏంటంటే సెల్లర్స్ యాక్టివిటీని కూడా మనం క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. సో ఎప్పుడైతే ఈ యొక్క కాంబినేషన్స్ అనేది జరుగుతాయో డెఫినెట్గా మనం చూస్తున్న రిజల్ట్స్ అనేది చాలా బ్యూటిఫుల్గా రావడం అనేది జరుగుతుంది. అండ్ సెకండ్ ఏంటంటే మార్కెట్లో చాలాసార్లు గ్యాంబ్లింగ్ చేసేస్తాం అనమాట. అంటే మనకి ఏ థాట్ ఉండదు, ఏ ఐడియా ఉండదు, ఎక్కడ ఏ సపోర్ట్ ఉంది ఏమీ తెలియదు, డైరెక్ట్గా మనం ఎంట్రీస్ తీసుకుంటాం. ఇది ఎందుకు జరుగుతుంది అంటే దీని వెనుక చాలా డీప్ స్టడీ ఉంది. అంటే మనకి ఏం చేయాలో తెలియనప్పుడు బట్ మనం ఏదో ఒక ఆపర్చునిటీ ఉంటుంది మార్కెట్లో అని వచ్చి ఉన్నా లేకపోయినా ఎంట్రీ తీసుకోవడం అనేదాన్ని గ్యాంబ్లింగ్ అంటారు. గ్యాంబ్లింగ్ ఎప్పుడు చేస్తామంటే మనకు ఒక అవగాహన పూర్తిగా లేనప్పుడు, ఓకే, లైక్ లాటరీ అనమాట. లాటరీ వేసేస్తాం, కాలు కొందాం లేకపోతే పుట్టుకుందాం. బట్ ఎప్పుడైతే ఈ అవగాహన అనేది మనకి కుదురుతుందో, ఇది కుదరాలంటే చాలా టైం పడుతుంది. ఓకే, ఒక్కరోజు రెండు రోజులు అయ్యే కాదు, కొంతమందికి నెల పట్టవచ్చు, రెండు నెలలు పట్టవచ్చు, కొంతమందికి రెండు మూడు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు కూడా పట్టవచ్చు అనమాట. It is completely depends upon their individual skills and observations. ఎప్పుడైతే ఈ యొక్క ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్ అవుతూ వస్తుందో టైం గడిచే కొన్ని కొన్ని అబ్జర్వేషన్స్ని మనం పసిగట్టగలుగుతాం. ఓకే, ఇప్పుడు మార్కెట్లో బల్ బుల్లిష్ మూవ్ రాబోతుంది, ఇప్పుడు బేరిష్ సెంటిమెంట్ రాబోతుంది. వీటన్నిటిని మనం ఎప్పుడైతే అబ్జర్వేషన్స్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటామో, వాటిని మనం రియల్ టైంలో లైవ్లో ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటామో, మనలో ఇంటర్నల్గా ఏంటంటే కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే ఇంటర్నల్గా కాన్ఫిడెన్స్ అనేది స్ట్రాంగ్గా బిల్డప్ అయిపోతుందో, ఇప్పుడు ఈ గ్యాంబ్లింగ్ మైండ్ సెట్ ఉండదు. గ్యాంబ్లింగ్ ఎప్పుడు చేస్తామంటే మనకు తెలియనప్పుడు, అంటే ఎటు వెళ్తుందో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, ఎట్లా ఉందో తెలియనప్పుడు లాటరీ తీసేసుకుంటాం, బయింగ్ కాలో పుట్టో తీసేసుకుంటాం. బట్ ఎప్పుడైతే మనకి ఈ కాన్ఫిడెన్స్, ఈ యొక్క ఎక్స్పీరియన్స్, ఈ యొక్క అవగాహన అనేది పెరుగుతూ ఉంటుందో క్రమం క్రమంగా టైం టు టైం డెఫినెట్గా ఏంటంటే అప్పుడు మనం వెయిట్ చేస్తాం, ఆపర్చునిటీ ఎక్కడుంది, ఆపర్చునిటీ కోసం వెయిట్ చేయడం అనేది జరుగుతుంది. అప్పుడు మనలో గ్రీడ్ ఉండదు, అప్పుడు మనలో ఫియర్ ఉండదు, ఏమి ఉండదు, ఎమోషన్స్ ఉండవు. మన జస్ట్ ఏంటంటే ప్రైస్, మన యొక్క ఎక్స్పీరియన్స్ అండ్ ఇక్కడ ఇండికేటర్స్ కానీ సో అండ్ సో మనకి రిఫరెన్స్ లాగా హెల్ప్ చేస్తాయి. దాన్ని బట్టి మనం ట్రేడ్ తీసుకుంటాం. ఒకవేళ ఎందుకంటే మార్కెట్ ఎంత మనం నేర్చుకున్నా సరే మార్కెట్లో ఎంతో కొంత అన్సర్టనిటీ అంటే అనేది ఉంటుంది అనమాట. అన్సర్టనిటీ అంటే ఏంటంటే మనం ఎంత స్టడీ చేసినా హండ్రెడ్ పర్సెంట్ విన్ అవ్వలేకపోవచ్చు, అట్లీస్ట్ వన్ పర్సెంట్ అయినా ఫెయిల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఆ ఫెయిల్ అవుతున్నాం అనేది కూడా మనకు తెలిసిపోతుంది. ఎప్పుడు ఇవన్నీ మనకి ఫౌండేషన్స్ అనేది స్ట్రాంగ్గా మనం బిల్డప్ చేసుకుంటూ వాటిని మనం రాసుకొని గుర్తుపెట్టుకొని చదువుకొని నేర్చుకొని ముందుకెళ్తున్నప్పుడు, అండ్ ప్రాక్టీస్ కూడా కావాలి దీనికి. ఒక్కొక్క లాట్తో హాఫ్ లాట్తో ప్రై పేపర్ ట్రేడ్ చేసుకొని దాని తర్వాత వచ్చిన రిజల్ట్స్ని రాసుకొని, ఓకే ఆ అబ్జర్వేషన్స్ అనేది మనం ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఇక ఈ ఫీరు, ఎమోషన్స్, ఈ గ్రీడ్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ పోతాయి. పోయి ప్యూర్గా ఏంటంటే మనం అప్పుడు ఒక నిర్వాణ స్టేట్లోకి వెళ్ళటం జరుగుతుంది. దాని ఏంటంటే ఓకే ఇది మనకి ఆపర్చునిటీ అని చెప్పేసి ఒక క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఆ ఆపర్చునిటీ వచ్చినప్పుడు మనం ఎంట్రీ తీసుకుంటాం. ఒకవేళ మనం రాంగ్ అయ్యామనుకోండి, then ఏంటంటే ఎగ్జిట్ కూడా మనకు తెలిసిపోద్ది, ఓకే నేను రాంగ్ చేశాను ఎమోషన్గా అని చెప్పేసి. సో ఈ విధంగా ఏంటంటే మనం డీప్గా ఈ యొక్క ఇంట్రాడే ట్రేడింగ్ చేయాలంటే కొంచెం ఇన్ఫర్మేషను, నాలెడ్జి, ప్రాసెస్ ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి. వాటిని మనం లైవ్లో ఏంటంటే ఎక్స్పీరియన్స్ అనేది చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఒకసారి నేనేం చెప్పానో గమనించండి. మనకి ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది కావాలి, దాని తర్వాత ఇండికేటర్స్ అనేది రిఫరెన్స్ పర్పస్ కావాలి, దీంతోపాటు ట్రాకింగ్ కూడా కావాలి. సో ఒకవేళ మీరు వెరీ సీరియస్గా ఆప్షన్స్ అనేది చేస్తున్నట్టయితే, ఎస్పెషల్లీ ఇంట్రాడే అనగానే చాలామంది ఏంటంటే ఆప్షన్స్ కానీ ఈక్విటీ కానీ చేస్తుంటారు. వెరీ లిమిటెడ్ అంటే ఇన్స్ట్రుమెంట్స్ అనేది ట్రాక్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్ నిఫ్టీ లేకపోతే నిఫ్టీ అలాగా ఒకటి రెండు, లేకపోతే సెన్సెక్స్ అలాగా. అండ్ ఒకవేళ మీరు స్టాక్స్ మీద కన్నా ఫోకస్ చేస్తున్నట్టయితే ముందుగానే కొన్ని స్టాక్స్ అనేది వాచ్ లిస్ట్లో పెట్టుకోండి. మంచి మొమెంటంలో ఉండే stocks, high A T R, high volatility ఉన్న స్టాక్స్, వాటన్నిటిని షార్ట్ లిస్ట్ చేసుకొని ముందుగానే, ఎక్కువ కాదు ఒక ఇరవై ముప్పై కాదు, జస్ట్ ఒక త్రీ టు ఫైవ్ మ్యాక్స్ అనమాట పెట్టుకొని వాటిని మల్టిపుల్ విండోస్లో ఓపెన్ చేసుకొని మీ సెటప్ ప్రకారం ఏంటంటే విత్ ప్రాపర్ రిస్క్ మేనేజ్మెంట్ అనేది ట్రేడ్ ప్లాన్ చేసుకోండి. సో ఈ విధంగా మనం చేసామంటే డెఫినెట్గా మంచి రిజల్ట్స్ రావడం అనేది జరుగుతుంది. సో మీలో ఎవరు ఎంతమంది ఇంట్రాడే ట్రేడింగ్ చేస్తున్నారు, ఓకే మీరు ఏమేమి ఇండికేటర్స్ లేదా ఏమేమి సెటప్ అనేది ఫాలో అవుతున్నారు అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మన వ్యూవర్స్కి ఎంతో కొంత హెల్ప్ చేసినట్టు అవుతుంది. సో అది ఫ్రెండ్స్ ఈ యొక్క చిన్న అప్డేట్స్. మరి ఒక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.